Hi Hello అండి, welcome to Haashika vlogs. అలసందలతో చిట్టి చిట్టి పునుగులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లారిటీగా చెప్తానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ఈవినింగ్ స్నాక్గా అయినా చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అని చెప్పుకోవచ్చండి. అలసందలతో గారెలు చేసుకోవచ్చు, వడలు చేసుకోవచ్చు, ఇలా చిట్టి చిట్టి పునుగులు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. భలే రుచిగా ఉంటాయన్నమాట. ఫస్ట్ అయితే మనం ఇక్కడ తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి అర కేజీ అలసందల్ని తీసుకున్నామండి. అలసందలు అన్న బొబ్బరిపప్పు అన్న ఒకటేనండి. పప్పు నానబెట్టడానికి ముందు 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు పప్పు మునిగేంత వరకు కూడా మంచినీళ్ళు పోసుకుని నానబెట్టుకోవాలండి. బొబ్బరి పప్పు సున్నితంగా ఉంటుంది కదండి, అందుకనే ఏమో చాలా త్వరగా నానిపోతుందండి. 6 గంటల తర్వాత చూస్తే చూసారు కదా ఎలా నానిపోయిందో. ఇప్పుడు దీన్ని శుభ్రంగా పొట్టు తీసుకుని కడుక్కుందాము. బొబ్బరి పప్పు రుబ్బేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా రుబ్బుకోవాలండి. ఒక్క చుక్క నీళ్ళు వేసినా కూడా మొత్తం జోరు అయిపోతుంది. అందుకనే వాటర్ మొత్తం కూడా వడకట్టేసుకోవాలండి. ఇలా పిండి జోరు అయిపోతే మనకి చిట్టి చిట్టి పునుగులు కానీ వడలు కానీ గారెలు కానీ అంత రుచిగా రావండి. నూనె లాగేస్తాయి కదా. చూసారు కదా ఎన్ని వాటర్ వచ్చాయో. ఇప్పుడు మనం గ్రైండర్లో వేసుకుందాము. మనం ఒక్క చుక్క వాటర్ వేయకపోయినా కూడా ఈజీగానే గ్రైండర్ తిరిగేస్తుందండి. అసలు వాటర్ వేయనవసరమే లేదు. పప్పు త్వరగా నానడమే కాదండి, రుబ్బేటప్పుడు కూడా చాలా త్వరగా నలిగిపోతుంది. చూసారు కదా, నలిగిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా ఉండగా వేస్తే అది ఉండలా పడాలండి, అప్పుడు మనకు నలిగిపోయింది అని అర్థం అన్నమాట. ఇప్పుడు మనం దీంట్లో సాల్ట్, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం పేస్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసేటప్పుడు కూడా చాలా తక్కువగానే వేసుకోవాలండి, దీనిలో సాల్ట్ ఎక్కువగా పట్టదన్నమాట. ఈ చిట్టి చిట్టి పునుగులకి మంచి ఫ్లేవర్ అయితే ఇచ్చేది అల్లమేనండి. చిన్న అల్లం ముక్క ఇలా కచ్చపచ్చగా దంచుకుని వేసుకోండి, భలే రుచిగా ఉంటుంది. కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు ఇలా నలుపుకుని వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుందండి. ఇలా నలుపుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం వేసిన అల్లం పేస్ట్, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు మొత్తం కలిసేటట్టు వీడియోలో చూపిస్తున్నట్లుగా కలుపుకోండి. మనం ఎంత బాగా కలుపుకుంటామో మనకి చిట్టి చిట్టి పునుగులు అంత టేస్టీగా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇప్పుడు అది పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలండి. నూనె వేడెక్కిన తర్వాత మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా చిట్టి చిట్టి పునుగులుగా వేసుకోవడమేనండి. అవి వేయడమే ఆలస్యం అండి, చాలా త్వరగా వేగిపోతాయి అన్నమాట. భలే రుచిగా ఉంటాయండి. అంతేకాదండి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఆరోగ్యానికి ఎంతో మంచిదన్నమాట.
ఈ అలసందలలో విటమిన్ ఏ, విటమిన్ సి పుష్కలంగా ఉంటాయండి. కాబట్టి పిల్లలకైనా మనకైనా ఆరోగ్యానికి ఎంతో మంచిదన్నమాట. చాలామంది చిన్నపిల్లల్ని చూశానండి నేనైతే, ఆకుకూరలు సరిగ్గా తినరు కదా, అటువంటి వారికి వారంలో ఒక్కసారైనా కూడా ఈ అలసందలతో స్నాక్గా అయినా ఉడకబెట్టి కానీ పెట్టండి, చాలా మంచిదండి. ఇంకా వయసు పైబడిన వారికి కంటి సమస్యలు వస్తాయి కదండి, అటువంటి వారికి కూడా చాలా మంచిది అన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేపించుకుని తీసుకుని ఇంకో వాయి వేసుకోవాలండి. చాలా చాలా ఈజీ రెసిపీ అనే చెప్పుకోవచ్చు. బరువు తగ్గాలనుకునే వారికి మంచి డైట్ ఫుడ్ అండి ఇది. ఉడకబెట్టి కానీ ఇలా వారంలో ఒక్కసారైనా కూడా నూనెలో వేగించిన వడలు కానీ గారెలు కానీ తింటే చాలా చాలా మంచిదండి వాళ్ళకి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయండి అలసందల గురించి. హెల్త్కి ఎంత మంచిదన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చాయో నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ అలసందల్ని వేడివేడిగా తింటే ఒకటికి 10, 15, 20 తింటారండి, అంత రుచిగా ఉంటాయన్నమాట. మంచిగా ఇంట్లో చేసుకున్న కారపొడితో కానీ టమాటా సాస్తో కానీ భలే రుచిగా ఉంటాయండి. ఈ కారపొడి ఫుల్ లాంగ్ మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూసేయండి. చూసారు కదండి, పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే తినాలి అనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకండి లేట్, ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో ఈజీ ఈజీ రెసిపీస్ కోసం Haashika vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.